హాయ్ అండి, welcome to food and living. ఎన్నో రోగాలను నయం చేసే ఉసిరికాయతో ఒక్కసారి ఈ రెసిపీ చేసుకొని తినండి. ఈ రెసిపీ కోసం ముందుగా పెద్ద ఉసిరికాయల్ని ఒక 300 గ్రామ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని తుడిచిపెట్టుకొని తడేమీ లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు గ్రేటర్తో ఉసిరికాయల్ని మొత్తం ఇలా సన్నగా గ్రేట్ చేసుకోవాలి. మీకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్లా కాకుండా ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ పుచ్చగింజల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుచ్చగింజలు మరీ ఎర్రగా వేగనవసరం లేదు. ఇప్పుడు అదే పాన్లో కొంచెం అల్లం కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, 4 యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఘాటు ఎక్కువగా అవసరం లేని వాళ్ళు మిరియాలు కొద్దిగా తగ్గించుకుంటే సరిపోతుంది. దినుసులు వేగిన వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక బాండీ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు తురిమి పెట్టుకున్న ఉసిరికాయని వేసుకోవాలి. ఈ ఉసిరికాయ తురుముని మనం ఏదైనా ఒక కప్తో మెజర్ చేసుకోవాలి. ఉసిరికాయ నేతిలో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు ఉసిరికాయ తురుముకి హాఫ్ కప్ పటికి బెల్లం పౌడర్ని వేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లమంతా కరిగేంత వరకు మనం నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలి. అలాగే మీ దగ్గర పటికీ బెల్లం పౌడర్ లేకపోతే గనక మరొక హాఫ్ కప్పు బెల్లం తురుమే వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం. మీరు కావాలనుకుంటే కారంని స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ సొంటి పొడి కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అంతా దగ్గర పడిన తరువాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పుచ్చగింజల్ని కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే ఆమ్లా మురబ్బా ఇలా ప్రిపేర్ చేసుకొని పిల్లల నుంచి పెద్దవారి వరకు రోజు ఒక స్పూన్ తింటే ఎన్నో రోగాల నుండి మనం బయటపడవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చివరిగా ఇప్పుడు ఇందులో మనం ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ హనీ వేసుకోవాలి.
ఈ తేనె కంప్లీట్‌గా ఆరిన తర్వాతే వేసుకోవాలి. కొంచెం కూడా వేడిగా ఉండకూడదు. ఇలా తేనె వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అంతా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్‌లో పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటు చక్కగా నిలవ ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేయాల్సినంత అవసరం కూడా లేదు. మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి కూడా తినిపించండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్‌ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.